ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. దీపతంత్రంలో మరొక భాగంలో మనమందరము కూడా మరొక శత్రుస్తంభన దీపం గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు విధ విధానాలన్నీ కూడా పాటిస్తూ మీరు ఒక ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి ఆ దీపంలో ఒక చిన్న పసుపు కొమ్ము ముక్కను కానీ లేదా మీ ఇంట్లో ఉండేటువంటి పూజాస్థానంలో ఉండేటువంటి పవిత్రమైన స్వచ్ఛమైన పసుపును కానీ తీసుకుని ఆ దీపంలో వేసి మీ శత్రువులు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో అటువంటి శత్రువు బాధల నుంచి మమ్మల్ని బయటపడేయమని చెప్పి బగళాముఖి మాత సర్వసిద్ధిప్రదాయిని సర్వశత్రు స్తంభనకారిణ్యై నమః అని నమస్కారం చేసుకుంటే శత్రువుల ద్వారా మీకు కలిగేటువంటి బాధలు, అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి శత్రువుల నుంచి శత్రు బాధలు తొలగుతాయి. అలాగే మనకి తెలిసిన శత్రువులు కాకుండా తెలియని శత్రువుల మీద కూడా మనం విజయం సాధించగలుగుతాము. శుభం. మీ Bhava Mantra.